హాయ్ అండి, welcome to Allaripilla Bhavya. ఈరోజు నేను మీకు సింపుల్గా జీరా రైస్ని చూపించబోతున్నానండి. ఇది ఒక 10 నిమిషాల్లో అయితే అయిపోతుందన్నమాట. చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చండి. మనకి ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు కానివ్వండి, టైం లేనప్పుడు ఇలా జీరా రైస్ని చేసుకుని ఇలా ఒక ఆమ్లెట్ వేసుకుని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ ఆమ్లెట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఈ రైస్ని. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్రతి ఒక్కరు కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి ఫ్లేవర్ జీరా రైస్కి మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. తర్వాత మనం ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ షాజీరాని వేసుకోవాలి. ఈ షాజీరా మంచి టేస్ట్ ఇస్తుందండి. జీలకర్రని కొంచెం ఎక్కువగా వేసుకున్నా ఏం పర్వాలేదు, మనం చేసేది జీరా రైస్ కాబట్టి మనం రైస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. జీరా రైస్ అనేది మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లేకుండా కూడా మనం జీరా రైస్ని చేసుకోవచ్చండి, కానీ ఆనియన్స్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీరా రైస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలాగ మనకి ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. అలాగే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా కూడా పిల్లలకి చేసి పెట్టవచ్చు. మిగిలిపోయిన రైస్ ఉన్నా కూడా ఇలా చేసి పెట్టేయచ్చు అనమాట, ఇష్టంగా తింటారు. అలాగే పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగానే రైస్ని ఉడికించుకుని పొడి పొడిగా ఉండేలాగా ఉంచుకోవాలండి. నేను నార్మల్ రైస్ తోటే చేస్తున్నానండి జీరా రైస్ని. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ ఎప్పుడు కూడా బాగా చల్లారబెట్టుకోవాలండి. వేడిగా ఉంటే కనుక మనం మిక్స్ చేసేటప్పుడు విరిగిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్ అన్నీ కూడా, రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, నేను వేస్తుంటుంటే ఎలా పువ్వులు రాలుతున్నట్టుగా రైస్ అనేది పొడి పొడిగా పడుతుంది కదా, ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు మనం మొత్తం మిక్స్ చేసుకుందాం. మనం గరిటతో తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోవాలండి. పాన్ అనేది వెడల్పుగా ఉండాలన్నమాట. మనకి రైస్ చక్కగా అప్పుడు తిరుగుతుంది. కాకపోతే గరిటతో మనం మిక్స్ చేసుకునే కంటే మనం ఒక క్లాత్ తీసుకుని పట్టుకొని ఈ నేను చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసుకున్నారంటే మనకి రైస్ అంతా కూడా చక్కగా కలుస్తుంది. అలాగే మనకి రైస్ గరిటతో తిప్పినప్పుడు విరిగిపోతుందన్న భయం కూడా ఉండదన్నమాట.
ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత మనం మిక్స్ చేసుకున్నాం కదా, మిక్స్ అయిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి తిప్పుకుందామండి. చూసారు కదండి, పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం జీరా రైస్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఎగ్ ఆమ్లెట్ని ఎలా వేసుకోవాలో చూద్దాం అన్నమాట. ఈ ఎగ్ ఆమ్లెట్ అనేది జీరా రైస్లోకి ఆప్షనల్ అండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేరే చికెన్ కర్రీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఏ కర్రీ లేనప్పుడైతే ఇలా అయితే చాలా బాగుంటుంది చేసుకోవడానికి. ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్ని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి నేను 1 ఎగ్నే వేసుకున్నానండి. మీరు 2 ఎగ్స్ కావాలన్నా ఇలానే వేసేసుకోవచ్చు. తర్వాత నేను ఉప్పు కారం కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నానండి ప్లేట్లో. దానిని పైన చల్లుకున్నాను అనమాట. తర్వాత కొంచెం క్యారెట్ తురుమును కూడా వేసుకున్నాను. ఈ క్యారెట్ తురుము కూడా ఆప్షనల్ అండి, వేసుకోవాలని ఏం లేదు. కాకపోతే క్యారెట్ ప్రతి దాంట్లో నేనైతే యాడ్ చేస్తానండి, ఎందుకంటే పిల్లలకి ప్రతి దాంట్లో పెడితే మంచిదని చెప్పి నేను ఈ విధంగా ఏదో ఒక రూపంలో పిల్లలకి పెడుతూ ఉంటాను అనమాట. ఈ ఆమ్లెట్ ఫ్రై అయిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలి. మంచిగా గోల్డ్ కలర్లో అయితే ఫ్రై అయిందండి. ఇది టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. మన ఛానల్లో ఒక వీడియోలో కూడా ఆమ్లెట్స్ చూపించానండి, అందులో కూడా ఉంటుంది రెసిపీ అనేది. మనకి రెస్టారెంట్స్లో అయితే జీరా రైస్కి కాంబినేషన్గా దాల్ తడకా ఇస్తాడు. మనం ఇంట్లో కూడా అది చేసుకుని తినొచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. మనకి టైం లేనప్పుడు అయితే సింపుల్గా ఇలా అయితే ట్రై చేయండి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే అన్నం తినమంటే తినరండి. పిల్లలకి ఇలా కలర్ఫుల్గా చేసి పెట్టామంటే ఒక్క మెతుకు కూడా వదలకుండా లాగించేస్తారనమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదండి. మీ అందరికీ నచ్చినట్లయితే ఈ రెసిపీని అందరూ ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.